శౌర్య అయితే పాలు తాగుతూ ఉంటుంది. ఇంతలో తనకి పొలబారుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే అయ్యో శౌర్య అని చెప్పేసి అయితే తన తల మీద కొడుతూ ఉంటుంది. ఇంతలో చేతిలో ఉన్న పాలుని అయితే కొంచెం కొంచెంగా శౌర్య అయితే కిందన వంపేస్తూ ఉంటుంది. అది చూసిన శౌర్య అయితే అయ్యో అమ్మ పాలు వంపేశాను ఇప్పుడు ఎలా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న దీప అయితే తన చేతిలో గ్లాస్ని తీసుకొని ఏం పర్వాలేదమ్మా నేను తుడిచేస్తానులే అని చెప్పేసి అయితే తన మూతిని తుడిచేసి అక్కడి నుండి వెళ్ళి ఒక గుడ్డనైతే తీసుకుని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్యకైతే ఆ పాలుని మిగతా పాలుని ఇచ్చేసి నువ్వు ఇవి తాగుతూ ఉండు, నేను ఇది తుడిచేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న శౌర్య అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే ఆ పాలును తాగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే ఆ పాలును తుడిచేస్తూ ఉంటుంది. అది ఇంతలో అక్కడ ఉన్న శౌర్య అయితే ఆ పాలు మొత్తం తాగేసి అమ్మ పొలమారమంటే నన్ను ఎవరో తలుచుకుంటున్నారు కదా, నన్ను ఎవరో తలుచుకుంటేనే కదా పొలమారుతాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న దీప అయితే అవునమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న శౌర్య అయితే అవునా మరి నన్ను ఎవరు తలుచుకున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న దీప అయితే ఏమీ మాట్లాడకుండా తన పనిని అయితే తను చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప శౌర్య మాత్రం అవునా అమ్మ నన్ను నాన్న తలుచుకుంటున్నారో ఏమో అందుకే నేను పొలమారానో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు ఏమీ పట్టించుకోకుండా అయితే దీప ఉంటుంది. లేదంటే నన్ను కార్తీక్ తలుచుకున్నాడేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video.